ఇలా హైడ్రామా ఎందుకు ఆడుతున్నారు? ఇది HYDRA కాదు, హైడ్రామా లాగా మనం పరిగణించాలి. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ భూములలో వా మన వాటా రావాలనే ఉద్దేశంతో ఈరోజు రేవంత్ రెడ్డి వాళ్ళని భయపెట్టించడం కోసం ఈ నిరుపేదలందరినీ కూడా ఈరోజు రోడ్డు పాలు చేసి మిమ్మల్ని కూడా ఈ విధంగా చేస్తామని రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరించి ఈరోజు వసూళ్లకు పాల్పడుతుండు రేవంత్ రెడ్డి. ఇదే రేవంత్ రెడ్డి గారు గతంలో కొన్ని ప్రెస్ మీట్లు పెడుతూ మంత్రి ఎస్టేట్, మంత్రి కన్స్ట్రక్షన్స్ మనకి జూబ్లీ హిల్స్లో ఉంది, దాని పక్కనే కేఎస్ఎన్ సిఎస్ డెవలపర్స్కి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఈ రెండు కన్స్ట్రక్షన్స్ సంబంధించి కూడా ఇదే విధంగా ప్రెస్ మీట్ పెట్టి మంత్రి వాడు నాలుగు వేల కోట్ల రూపాయలు మరి అక్రమంగా సంపాదిస్తుండు, కేఎస్ఎన్ సిఎస్ డెవలపర్స్ కూడా మరి అక్రమంగా ఒక ఐదు అంతస్తులు పైనేసి డబ్బులు సంపాదిస్తుండని చెప్పి ఆ రోజు పెట్టి మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మీలాంటి మిత్రులు మీడియా మిత్రులందరినీ పిలిచి గంటల కొద్దీ మాట్లాడి మరి వాళ్ళతో ఏమైందో ఏమైందో తెలియదులే కానీ మళ్ళీ ఒక మాట లేదు. ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి కాగా నేను ఫస్ట్ HYDRA చర్య చేపట్టాల్సి వస్తే ఇదే మంత్రి రియల్ ఎస్టేట్ మీద చేయాలా, ఇదే కేఎస్సిఎస్ మీద నువ్వు చేయాలా, నీకు తెలుసు కదా, నువ్వే ప్రెస్ మీట్లు పెట్టి గంటన్నర రెండు గంటలు మాట్లాడినావు. ఇది మాట్లాడినప్పుడు నువ్వు దీని మీద చేయాలా చర్య, నిరుపేదల భూముల మీద కాదు కదా. నిరుపేదలు వాళ్ళు ఎంతో కష్టపడి కాయ కష్టం చేసుకొని రెక్కల కష్టంతో చిన్న భూమి కొనుక్కొని ఆ భూమిలో ఇల్లు నిర్మించుకుంటే అది రిజిస్టర్డా అన్రిజిస్టర్డా తెలియదు, వాళ్ళు చదువు రాదు, కానీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు, జిహెచ్ఎంసీ పర్మిషన్లు ఇచ్చింది, బిల్డింగ్ పర్మిషన్లు ఇచ్చింది, అన్నీ ఉన్న వాళ్ళ వీళ్ళ ఇళ్ళ పోయి వీళ్ళని రోడ్ల మీద వేసిన ఏంది రేవంత్ రెడ్డి అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. రేవంత్ రెడ్డి గతంలో చేసినటువంటి ఇగో ఇవన్నీ ప్రెస్ మీట్లు పెట్టి ఒక్కొక్కరి దగ్గర ఇవన్నీ ప్రెస్ మీట్లు పెట్టి
ఉన్న నీ సహచర మంత్రి మల్లారెడ్డి అక్రమాలకు పాల్పడ్డాడు, భూములు ఆక్రమించుకున్నాడు, ప్రభుత్వ భూములలో భవనాలు కట్టుకున్నాడు.
అన్న కన్క్లూడ్ చేయాలి అది బయట
ప్రభుత్వ.
అన్న అన్న కంటిన్యూ అన్న, ఇది ఎక్కడ
బయట కన్క్లూడ్ చేయాలి.
ఈ విధంగా ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క అక్రమార్కుల భూముల్ని ఆపకుండా, వాళ్ళని వారు చేస్తున్నటువంటి కబ్జాలను ఆపకుండా ఇటు నిరుపేదల భూములు లాక్కోవడాన్ని మేము విద్యార్థి రాజకీయ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
చెరువు, ఏంది అది విషయం చెప్పు. ఎక్కడ
ఈ యొక్క నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఈ నిరుపేదలందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని,
ఎక్కడ భూములు అన్న చెప్పండి.
సున్నం చెరువు బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ సున్నం చెరువు బాధితులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కల్పించాలి. అదేవిధంగా వారికి నష్టపరిహారం, నువ్వు భూమిని వరకు నువ్వు కూల్చుకో, వాళ్ళ ఇంట్లో ఉన్న
సుమారు ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉంటాయి అన్న వాళ్ళు?
రెండు వందల కుటుంబాలు సున్నం చెరువు బాధితులు రెండు వందల కుటుంబాలు ఉండగా ఇంకా రిమైనింగ్ కత్వాల్ చెరువు ఇంకా రిమైనింగ్ వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళు ఒక ఐదు వందల కుటుంబాలు దాకా ఉన్నాయి, వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఆ బాధితులందరూ కూడా వీళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలని, అదేవిధంగా వారిని ఆర్థికంగా కూడా ఆదుకోవాలని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వారు ఈ చర్యలు చేసుకోకుండా వీళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇవ్వకపోతే మాత్రం రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించడం కోసం మేము ముందు కొనసాగుతున్నాం. అతి త్వరలో ఆయన ఇంటిని ముట్టడిస్తాం, మంత్రుల ఇల్లు ముట్టడిస్తాం, ఈ ప్రభుత్వాన్ని పడగొట్టేంతవరకు కూడా మేము ముందు కొనసాగుతాం. తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం, మిమ్మల్ని పడగొట్టడం పెద్ద విషయం కాదని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.